మేడారం పనులకు 100 రోజుల టార్గెట్ ఇచ్చారు మంత్రులు. అమ్మవారిని దర్శించుకుని పనుల్ని పరిశీలించి నిర్ణీత సమయంలోగా పనులు పూర్తి చేయాలంటూ ఆదేశించారు. 74 కోట్ల రూపాయలతో గ్రానైట్ పనులు చేస్తున్నారు. అంటే గ్రానైట్తో నిర్మిస్తున్న ప్రాకారంతో పాటు మొత్తం 9 గేట్లు ఉంటాయని, 251 కోట్ల నిధులతో ఈ పనులు జరుగుతున్నాయని అన్నారు మంత్రులు. మేడారం జాతరపై ఫోకస్ పెట్టింది తెలంగాణ సర్కార్. జాతరకు ముందే పునరుద్ధరణ పనులు పూర్తి చేయాలని టార్గెట్గా పెట్టుకుంది. పనుల తీరుని తెలుసుకునేందుకు నలుగురు మంత్రులు నెల రోజుల్లో రెండోసారి మేడారం వెళ్లారు. పునరుద్ధరణ పనులు విభజించి కాంట్రాక్టర్లకు కేటాయించిన సర్కార్ అటు కాంట్రాక్టర్లు ఇటు అధికారులకు డెడ్లైన్ పెట్టి మరీ పనులు చేయిస్తోంది. మేడారం పునరుద్ధరణ పనులు పరిశీలించారు మంత్రులు పొంగులేటి, కొండా సురేఖ, సీతక్క, అడ్లూరి లక్ష్మణ్లు. సమ్మక్క సారలమ్మల్ని దర్శించుకుని ఆ తర్వాత అభివృద్ధి పనుల్ని పరిశీలించారు. 200 ఏళ్లైనా చెక్కు చెదరని విధంగా పనులు చేస్తున్నామని, గిరిజనుల విశ్వాసాలకు అనుగుణంగా ఆలయ పునరుద్ధరణ జరుగుతుంది అని అన్నారు మంత్రి పొంగులేటి. జాతరకు 15 రోజుల ముందే పనులు పూర్తవుతాయన్నారు.
మేడారంలో ఈ సమ్మక్క సారలమ్మకు సంబంధించిన అభివృద్ధితో పాటు ఒక 200 సంవత్సరాల వరకు ఈ ప్రాంగణాన్ని అధునాతనంగా గిరిజన సాంప్రదాయబద్ధంగా అభివృద్ధి చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనలతో ఈ కార్యక్రమాన్ని చేపట్టి, జాతర అనేది ఒక కట్ ఆఫ్ డేట్ ఉంది. ఆ కట్ ఆఫ్ డేట్ కంటే మనం ఒక 15 రోజుల ముందే ఈ కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకునే ప్రణాళికనే గతంలో తయారు చేసుకొని అదే దారిలో నడుస్తున్నాం.
మేడారం పనులు నిర్ణీత సమయంలోనే పూర్తి చేస్తామంటున్నారు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ. అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేసేలా ఆదేశించామని, మేడారం అభివృద్ధి మనందరి బాధ్యత అని అన్నారు కొండా.
ప్రతిసారి కూడా మేము దీన్ని జాతీయ పండుగ జాతరగా గుర్తించాలని కోరుతా ఉన్నాము. మరి ఈసారి కూడా మేము అదే కోరుతా ఉన్నాము. కిషన్ రెడ్డి గారు ఉన్నారు, బండి సంజయ్ గారు ఉన్నారు, తెలంగాణ బిడ్డలు. మేము పోయి ఇస్తే మాకు క్రెడిట్ వస్తుందని ఎట్లాగో వాళ్ళు ఒప్పుకోరు. కనీసం మీకు మీరైనా వెళ్ళి అది ప్రధానమంత్రి గారితో దీన్ని మరి ఒక జాతీయ జాతరగా అనౌన్స్ చేస్తే బాగుంటుంది అనేది నా యొక్క అభిప్రాయం.
మేడారం అంటే మా ఆత్మగౌరవం, మా అస్తిత్వం, మా భావోద్వేగమన్నారు మంత్రి సీతక్క. మేడారం అభివృద్ధిపై రాజకీయాలు చేస్తే నాశనమవుతారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అభివృద్ధిపై సూచనలను స్వీకరిస్తాం కానీ అభివృద్ధి విషయంలో చిల్లర రాజకీయాలు చేయొద్దన్నారు.
మరొక వారం రోజుల్లో షేప్ వస్తుంది. కొంతమంది వచ్చి ఇక్కడ బొందలు తీసిర్రు, ఇక్కడ అంత ఎడారి చేసిర్రు, ఇంకేదేదో వాగుతున్నారు. అవన్నీ వీడియోలు అట్లా దాచిపెట్టుకోండి. ఓ 10 రోజులు నెల రోజుల తర్వాత అప్పుడు ఏముంటుందో అప్పుడు చూడండి. కాబట్టి దేవుని దగ్గర రాజకీయాలు వద్దు, దేవుని దగ్గర తప్పుడు ప్రచారాలు వద్దు.
గత ప్రభుత్వం జాతర వస్తుందనే సమయంలో తాత్కాలిక పనులు చేసి చేతులు దులుపుకునేదని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో శాశ్వత ప్రాతిపదికన పనులు చేస్తున్నామని అన్నారు మంత్రులు. నెల రోజుల్లో మళ్లీ వస్తామని, పనులపై నిత్యం పర్యవేక్షణ ఉంటుందని అన్నారు.